హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈసారి మష్రూమ్ టమాటా కర్రీ అండి. సింపుల్గా ఇంట్లోనే ఎలా టేస్ట్గా వండుకోవాలో చూపిస్తాను. ఎందుకంటే నేను చిన్నప్పుడు మా అమ్మ ఇలానే వండేదండి. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. అన్నం మీద కానీ రొట్టెల మీద కానీ చాలా బాగుంటుంది. మనం ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదు, జస్ట్ అల్లం ఎల్లిగడ్డ ధనియా పౌడర్ మాత్రమే, వేరే మసాలాలు అనేది ఏమి వేయం. చూపిస్తానండి వండే విధానం ఎట్లానో. ఫస్ట్ ఈ మష్రూమ్ని తీసుకోవాలి. అంటే పుట్టగొడుగులు కదా, ఈ పుట్టగొడుగుని తీసుకొని ఇట్లా తొక్క అయితే ఒలిచేయాలండి. నేను ఆల్రెడీ వీటిని క్లీన్ చేసేసుకున్నాను. పొట్టు మొత్తం తీసేసినాను. పైన ఒక లేయర్ లాగా పొట్టు మాత్రం తీసేయాలి. ఎందుకంటే అవి మట్టిలో వాటిలో ఉంటుంది కాబట్టి కొంచెం ఆ పొట్టులాగా తీసేస్తే తెల్లగా బాగొస్తుంది. అయితే మష్రూమ్ తీసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఒక 4 టమాటా, 4-5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డలండి. ఇవన్నీ కోసి రెడీగా అయితే పెట్టుకోవాలి కదా. వీటి కోసం అయితే కోసుకుంటున్నాను. నేను ఒక పెద్ద ఉల్లిగడ్డని తీసుకున్నానండి. మీ దగ్గర చిన్న ఉల్లిగడ్డలు అయితే మీరు 2 తీసుకోవచ్చు. నేనైతే ఒకటే పెద్దది తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసేస్తాను, కోసుకుంటున్నాను. ఇట్లా నిలువుగా కోసుకోవాలండి, సన్నగా నిలువుగా ముక్కలైతే కోసుకోవాలి. ఉల్లిగడ్డలు అయిన తర్వాత ఇక పచ్చిమిర్చి, టమాటా ఇక 1 by 1 అలా ఒకదాని తర్వాత ఒకటి కోసుకోవాలి. ఇవన్నీ ఇలా కోసుకోవాలని. అయితే మష్రూమ్ మనకి ఇప్పుడైతే సిటీలో అయితే మంచిగా ఆర్డర్ పెట్టుకుంటే కూడా వస్తుందండి. లేకపోతే మనం కూరగాయల మాల్స్ అట్లా షాపింగ్ మాల్స్లో అట్లా వెళ్ళినప్పుడైనా తీసుకురావచ్చు. కానీ ఈజీ అయింది. మేము చిన్నప్పుడైతే ఊర్లలో వర్షం వచ్చినప్పుడు వర్షాకాలం అయితే పొలాల దగ్గర దొరికేటివి అనమాట. అట్లా మట్టిలల్లో పుట్టగొడుగులు పుట్టలల్లో వాటిలలో అమ్మ వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఇలా మనకు మంచిగా దొరికేస్తుంది సిటీలోనే. ఎందుకంటే సిటీలో ఇప్పుడు పంటలాగా వేస్తున్నారు కాబట్టి మంచిగా దొరుకుతుంది. క్లీన్ చేసుకొని ఒక 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఈ మష్రూమ్ని అయితే ఇలాగా, ఇవి పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి ఒక 4 ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి నేను. అటు ఫస్ట్లో కొనకైతే కొంచెం కట్ చేసి పడేసేయాలి. ఇలా 4 4 ముక్కలు, చిన్నగా అయితే 2 ముక్కలు, పెద్దవి అయితే 4 ముక్కలు అలా కోసుకోవాలి.
ఇంగో ఇలాగా ఫస్ట్లో అయితే కొంచెం కోసి పడేయాలి. తర్వాత ఇలా అన్నీ కోసేయాలండి. ఈ మష్రూమ్ని కోసుకోవాలి. కాకపోతే మనకు మష్రూము ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే ఇవి నాన్ వెజ్ కింద రాదు, ఇది వెజ్ కిందనే వస్తుంది. ఎందుకంటే ఇది ఎవరైనా తినవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తినని వాళ్ళము తినొద్దేమో అలా కూడా అనుకోకుండా ఎవరైనా తినవచ్చు. ఇది నాన్ వెజ్ కిందనే వస్తుంది. చూడండి, ఇలా చక్కగా అన్ని ముక్కలుగా విడివిడిగా అయితే అయినాయి కదా, కోసేసుకున్నాను కదా. దాంట్లోకి ఇదిగోండి చిన్న అల్లం ముక్క, తొక్క తీసి పెట్టుకున్న చిన్న అల్లం ముక్క, ఒక 4-5 ఎల్లిపాయలు, తర్వాత ఒక స్పూను ధనియాల పొడి అన్నమాట. ఈ మూడేనండి దీంట్లో మసాలా. వేరే లొంగాలు అవి ఇవి ఏది వేయమన్నమాట. అవన్నీ వేస్తే ఎందుకంటే మనకు హెల్త్కు అంత మంచిగా ఉండదన్నమాట. ఇదైతే హెల్త్కు మంచిది. ఆ లొంగాలు మిరియాలు కొంతమంది అవన్నీ వేస్తారు. అవన్నీ కడుపులో కొంచెం మంటగా అలా ఉంటుంది కాబట్టి అవన్నీ ఏం వేస్తలేము. ఇదైతేనే సింపుల్గా ఊర్లో మా అమ్మ అయితే ఇదే వేసేదనమాట. అల్లము, ఎల్లిపాయ, ధనియా పొడి ఇవేనండి. నేను కూడా అవే వేసినాను. మీరు కూడా ఇలానే వేసుకోండి, ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఒక పావు, 1.5 పావు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక 2 ఎండు మిరపకాయలు వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం గోలించుకోవాలబ్బా. వీటిలోకి ఒక కరివేపాకు రెమ్మలు, కరివేపాకుని తీసుకొని ఇట్లా కొంచెం తెంపేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత వీటిలోకి ఉల్లిగడ్డలు, మనం సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అనమాట. ఈ ఉల్లిగడ్డ ముక్కని కూడా వేసుకొని కాసేపు మంచిగా గోలించుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం కలర్ రావాలి. తర్వాత అలా ఉల్లిగడ్డ కలర్ వచ్చిన తర్వాత మనం ముందే దంచి పెట్టుకున్న ఈ అల్లం, ఎల్లిపాయ, ధనియా పౌడర్ ఈ పేస్ట్ను కూడా ఈ ఉల్లిగడ్డలోనే వేపుకుంటున్నాను. కొంచెం ఆయిల్కి ఆ పచ్చి ఘాటు అనేది వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత దీంట్లోకి ఫస్ట్ ఇప్పుడు మష్రూమ్ని వేసుకుంటున్నామండి. ఎందుకంటే టమాటా ఇప్పుడు వేయం మనం, తర్వాత ఉంటుంది టమాటాది. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే ఈ మష్రూమ్ని, ఈ పుట్టగొడుగుని కూడా కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగుని కూడా ఒక 5 నిమిషాల పైననే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో నీళ్ళు ఊరుతుందండి. నీళ్ళు ఊరుతుంది కాబట్టి నేను ఉప్పు అయితే వేస్తలేను ఇప్పుడు దీంట్లోకి. ఉప్పు తర్వాత వేసుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు వేస్తే ఇంకా ఎక్కువ నీళ్ళు ఊరుతుంది. ఈ పుట్టగొడుగులో అయితే నీళ్ళ శాతం ఎక్కువ ఉంటుంది. కానీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి పుట్టగొడుగులు. మనం ఎప్పుడు మటన్, చికెన్, చేపలు అవి తింటూ ఉంటాం కదా, అది ఒకసారి తప్పించైనా ఇది తినాలండి. దీని టేస్టే వేరు, సూపర్ ఉంటుంది అసలు. <laughs> నాకు ఇష్టం అండి.
మష్రూమ్ అంటే నాకు ఇష్టం చాలా. అదే చిన్నప్పుడు ఊర్లోనే దొరుకుతుంది, ఇక్కడ దొరకదు కదా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే దొరుకుతుంది కాబట్టి ఇంకా నయం, ఇంకా ఈజీ అయింది. చూడండి, ఇట్లా నీళ్ళు ఊరుతుంది. ఎందుకంటే పుట్టగొడుగుల్లో నీళ్ళ శాతం ఉంటుంది కాబట్టి నీళ్ళైతే ఊరుతుంది. ఇలాగా మంచిగా దగ్గర పడ్డాక పక్కకు ఒక ప్లేట్లో ఇవన్నీ పక్కకు పెట్టేయాలన్నమాట. ఒక ప్లేట్లోకి పక్కన ట్రాన్స్ఫర్ చేసేయాలి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆయిల్ కొద్దిగానే ఆయిల్ వేసిన తర్వాత పసుపు, కారము, మనం రోజు ఎంత కూరలకు ఎంత వేసుకుంటామో అంతేనండి, ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. వేసి జస్ట్ ఈ నూనెలో కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా టమాటా ముక్కలు కూడా అల్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని దగ్గరగా అయితే మగ్గనీయాలండి. అయితే ఈ టమాటా ముక్కల్లోకి తగినంత ఉప్పు, ఈ ముక్కల్లో పట్టాలి కదా, అందుకనే తగినంత ఉప్పు, టమాటా ముక్కకు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఉప్పు మనం మష్రూమ్ అవన్నీ కలిపేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇలాగా దగ్గరగా అయితే ఉడకనియాలి. టమాటా చూడండి ఎంత మంచిగా అయింది. ఇప్పుడు దీంట్లో ఏముంది, కారం, పసుపు, టమాటాలే అనమాట. ఇట్లా దగ్గర పడ్డాక మనం ముందే ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డ, మష్రూము ఇవన్నీ ఉన్నాయి కదా, దీంట్లోకి కలిపేసుకోవాలి. మళ్ళీ దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు టమాటాకు ఈ మష్రూమ్కి అన్నిటికీ ఉప్పు మంచిగా సరిపోయి చాలా టేస్ట్గా అయితే వస్తుందండి కూర, చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఏమైనా ఉప్పు తక్కువ ఉందంటే మీరు చూసి వేసుకోవచ్చు. మష్రూమ్ని అయితే నేను చూపించిన విధంగానే వండండి. ఉల్లిగడ్డలో ఫస్ట్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అలా కాకుండా మీరు ఫస్ట్ టమాటాలు వేసి టమాటాల్లో ఈ మష్రూమ్ని వేస్తే ఏంటంటే ముక్కలన్నీ ఇరిగిపోతాయి, అంత మంచిగా అయితే రాదనమాట. మీరు ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని కొత్తిమీర మగ్గని ఇచ్చి ఆపేసుకోవడమే. మనం దీంట్లో హెవీ మసాలాలు వేయలేదు కాబట్టి హెల్త్కు చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అన్నంతో కానీ రోటీతో కానీ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు చూసినందుకు అందరికీ చాలా చాలా thanks. ఎప్పుడు మంచి మంచి రెసిపీ కోసం చూస్తూనే ఉండండి. Thank you.